ప్రార్థన. సర్వశక్తి కలిగిన దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. కృప కలిగిన దేవ, అద్భుత మహత్కార్యములు జరిగించగలిగిన శక్తి కలిగిన దేవ, సర్వము పైన అధికారము కలిగిన దేవుడు అయినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా నాయన, ఈరోజు ఈ విధంగా సంతోషకరంగా ప్రభువా నాయన ప్రభు ఉండడానికి కారణమైన దేవుడా నీకు వందనములు, స్తోత్రములు. మీ బిడ్డను ప్రత్యేకంగా ప్రేమలతమ్మకి ఇచ్చినటువంటి సంతానం స్తోత్రాలు, వందనాలు. కృప కలిగిన దేవానికి స్తోత్రాలు. బంధుమిత్రులందరితో కలిసి సంతోషంగా ప్రభువా నాయన ప్రభా ఈరోజు ప్రభు నిన్ను స్తుతించుటకు, నిన్ను మహిమపరచుటకు, నిన్ను ఆరాధించుటకు ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి స్తోత్రాలు, వందనాలు తండ్రి. చేసినటువంటి హస్తములను, భోజనాలు చేసిన హస్తములను మీరు దీవించండి, ఆశీర్వాదించండి. కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వాదించండి. ప్రభా తింటున్న ప్రతి ఒక్కరికి శక్తిని, బలమును, ఆరోగ్యమును దయచేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ఈ భోజనాలు పరిశుద్ధపరచమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరిని ఆరోగ్యకరంగా మార్చమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ప్రత్యేకంగా భరతను ప్రభావాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రేమలతను మీరు దీవించండి, వారికి ఇచ్చిన సంతానం మీరు దీవించండి. ప్రాముఖ్యంగా ప్రభా నాయన ప్రకృతి గురించి, సినిమా గురించి ప్రార్థన చేస్తున్న వారికి ఇచ్చిన సంతానం స్తోత్రాలు, వందనాలయ్యా. ఇక్కడ చేర్చబడిన మీ బిడ్డల గురించి ప్రత్యేక ప్రార్థన చేస్తున్నాను తండ్రి. బంధుమిత్రుల నా ప్రాంతం మీరు క్షేమంగా ప్రభా రాజస్థాను ప్రభా విధంగా మీరు అందరిని నడిపించినందుకు నీకు స్తోత్రాలు, వందనాలయ్యా. నీ కృపగల చేతులకు అప్పచెప్తున్నాను తండ్రి. ప్రాముఖ్యంగా ప్రభా నన్నూరు ప్రాంతంలో నుండి కూడా మీ బిడ్డలందరినీ నడిపించినందుకు నీకు స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరికి ప్రభాని మీరు దర్శించండి. కావాల్సిన కృపను, క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ భోజనాలను మీరు దీవించమని, పరిశుద్ధపరచమని, మీ నామానికి మహిమ వచ్చినట్టుగా, మీ నామానికి ఘనత వచ్చినట్టుగా ప్రతి ఒక్కరు భోజనాలు చేసిన ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలమును దయచేయమని ఏసయ్య శక్తి కలిగిన నామములో, ఏసయ్య బలము కలిగిన నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.